ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన బాబాగారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రోజు ఈ వీడియోలో ఏమిటంటే, తల్లి నీ సంతానం కోసం ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను, నిర్లక్ష్యం చేయకు, ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందామా? ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏమిటంటే, బిడ్డ నీ సమస్య మొత్తం కూడా తొలగిపోయి, నీ కష్టమంతా కూడా తొలగిపోయి, మీ కష్టంలో మీ మీ సమస్యల్లో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది బిడ్డ. తద్వారా నువ్వు ఎప్పటి వరకు ఎదుర్కొన్న కష్టం శాశ్వతంగా పరిష్కరించబడుతుంది. నువ్వు కలలో కూడా ఊహించని విధంగా నీ జీవితం మారుతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఎన్నాళ్ళుగా నువ్వు ఎవరి కోసమైతే ఆలోచించావో, ఎవరు ఉన్నత స్థాయిలో ఉంటే సంతోషంగా ఉండాలని ఎంతగా తపన పడ్డావో, వారు మంచి కోసం వారు ఎప్పుడూ బాగుండాలని ప్రతిరోజు కూడా నా ఆలయానికి వచ్చి వారి గురించి వారు బాగో బాగుండాలని కోరుకుంటున్నావో, వారు ఇప్పుడు నీ చేతికి అందే సమయం వచ్చింది బిడ్డ. అంటే వారు మంచి ఉన్నతమైన ఉద్యోగం తెచ్చుకొని ఇప్పుడు నీకు సహాయంగా ఉండబోతున్నారు. ఇంతవరకు కూడా నువ్వు ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి మంచి శుభగడియలు అనేవి నీ జీవితంలోకి రాబోతున్నాయి. అసలు నువ్వు ఆలస్యం చేయకుండా తీపిని సిద్ధం చేసుకో. ఎందుకంటే బిడ్డ, ఈ రోజు నుంచి కూడా నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటిగా మంచిగా ప్రశాంతత కూడినటువంటి జీవితం నీకు లభించబోతుంది. నువ్వు మనసులో ఏదైతే ఇన్ని రోజులు కూడా బాబా నాకు ఇటు ఉన్నటువంటి నాకు ఎప్పుడూ కూడా కష్టాలే తండ్రి, ఎప్పుడూ సమస్యలు బాధలతోనే నా జీవితం అంతా కూడా గడిచిపోయింది, ఇప్పటికైనా సరే సంతోషం ప్రసాదించు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా నీ బిడ్డ ఎలాంటి స్థాయిలో ఉండాలని నువ్వు ఎన్నాళ్ళుగా ఆరాటపడ్డావో అంత ఉన్నతమైనటువంటి స్థానానికి చేరి నీ చేతికి అందబోతున్నాడు తల్లి. నీకు చేతికి సహాయంగా నిన్ను కూడా సంతోషంగా ఉంచ ఉంచబోతున్నాడు. గొప్ప సంతానం తల్లి నీది. నీ బిడ్డ నా తల్లిదండ్రులు నాపై ఉంచుకున్న ఇంత కష్టం పడుతున్నారు, నా గురించి ఆశలు పెట్టుకున్నారు, నా మీద వాళ్ళు కర్తవ్యం బాధ్యతలు అన్నీ కూడా నా మీదే ఉన్నాయని ఆ బిడ్డ ఆలోచించి మంచి ఉన్నతమైన స్థానానికి వచ్చాడమ్మా. నువ్వు అనుకున్నది నెరవేరింది కదా బాబా. ఎప్పుడు నా కష్టాలు తీరుస్తావు, ఎప్పుడు నా కన్నీళ్లు దూరం చేస్తావు తండ్రి అని ప్రతిరోజు అడుగుతున్నావు కదమ్మా. ఇప్పుడు నీకు సంతోషమే కదా. ఇప్పుడైనా బిడ్డ జీవితంలో ఏ క్షణంలో అయినా సరే మార్పు అనేది రావచ్చు. ఎప్పుడైనా నీకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ పూర్తిగా తొలగిపోయి సంతోషంగా మనశ్శాంతిగా గడుపుతావమ్మా. ఎప్పుడూ కూడా నా జీవితంలో సంతోషం అనేది నా జీవితంలోకి రాదేమో అనేటువంటి ఒత్తిడితో ఎంతగా నలిగిపోయావో నాకు తెలుసమ్మా. ఇక నుంచి నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నీ చుట్టూ సమకూరే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. నీకు దక్కవలసిందంటూ గౌరవం కూడా దక్కటం లేదని, అడుగడుగునా కూడా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయని, నువ్వు ఏ పని చేస్తున్నా సరే అందులో ఆటంకాలు ఎదురుస్తున్నాయని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. అవన్నీ కూడా తీరిపోయాయి. నువ్వు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటావు. నీకు గొప్ప సహాయాన్ని నేను అందిస్తున్నానమ్మా. కాబట్టి ముందుగా నీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ విధమైన నీకు బాధ కలిగినా సరే, నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదాగా కాపాడుతూనే ఉంటానమ్మా. నువ్వు నమ్మకపోతే నిన్ను మంచి బాటలో నడిపించేందుకు గొప్పగా ఉపయోగపడుతుంది. కాలం పెట్టే పరీక్షలకు నువ్వు అతీతుడు కాదు కదా. ఎంతటి గొప్పవారైనా సరే ఆ పరీక్షలు ఎదుర్కోవాలని సిద్ధంగా ఉండాల్సిందే, ఆ పరీక్షలు పొందాల్సిందే తల్లి. ఒక్కసారి అపజయం మొదలైనా సరే నిరాశకు నిస్పృహలకు గురించి గురి చేస్తే ప్రతిసారి కూడా వెనుకడుగు వేస్తావు. ఎన్నిసార్లు దెబ్బలు తగులుతున్నా సరే వాటన్నింటికీ కూడా ఓర్చుకొని అణిగిమణిగి నీ జీవితంలో ఎప్పుడూ కూడా కానీ కనీ విని ఎరుగని విధంగా గొప్ప విజయాన్ని అయితే చవి చూస్తావు. ఇవన్నీ కూడా నీ కర్తవ్యానికి అందుకు కావలసినటువంటి శక్తికి సంపాదించడం. నువ్వు అనుకున్న విధంగా జరగకపోతే నిరాశలో కూరుకుపోవద్దమ్మా. సాధించగలను అనేటువంటి చంచలమైనటువంటి విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే అన్నీ కూడా నీ దగ్గరికి వస్తాయి. ఎవరైతే నిన్ను హేళన చేసి బాధ పెట్టారో వారందరూ కూడా నీ వద్దకు వచ్చి క్షమాపణ చెప్పుకునేటువంటి రోజు కూడా వస్తుంది తల్లి. నీ కుటుంబ క్షేమానికి సంబంధించిన గొప్ప వార్త రేపు ఒక వ్యక్తి ద్వారా వినబోతున్నావు. అది నా రూపంలో ఏదో ఒక రూపంలో అయితే ఆ సమాచారాన్ని నీకు అందివ్వబోతున్నాను. నువ్వు కోరుకున్నట్లుగానే నీ సమస్యలకు గుర్తింపు పలగబోతున్నాను. వాటిని కూడా పూర్తిగా తొలగించేందుకు ఆ మనిషి రాకతోనే నీ జీవితంలో శుభగడియలు అనేవి ప్రారంభమవుతాయి తల్లి. ఇక నీ సంతానం కోసం అసలు బాధపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే వారు నువ్వు అనుకున్నట్లుగానే నీ కలలు సహకారం చేశారు. ఇంతవరకు కూడా నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఎంతగానో అవమానాలు పాలయ్యావో, అంటే డబ్బులు లేకపోవడం, ఎంతోమందిని ఆర్థిక పరంగా ఎంతో బాధలు పడుతూ డబ్బు లేక అడిగి ఎన్నో నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో ఎదురయ్యాయి తల్లి. కాబట్టి ఇప్పుడు నీ సంతానం మంచి వృత్తిలోకి వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా ఈ క్షణమే తొలగిపోతాయి. ఇక నుంచి కూడా నువ్వు కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. ఏ కష్టం కూడా నీ దరిదాపుల్లోకి రాలేదమ్మా. ఏ సమస్య కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారిపోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచే నీకున్న కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజుగా ఈ రోజు నుంచే మారబోతుందమ్మా. నీ కుటుంబానికి పట్టినటువంటి దరిద్రం తొలగిపోవడానికి అవసరమైన ధనం నీకొక వ్యక్తి ద్వారా చేర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే తల్లి. నువ్వు కష్టపడి సంపాదించుకున్న ధనమే. నువ్వు పోగొట్టుకున్నటువంటి బాధలో ఎన్ని రోజులు కూడా నిరాశ చెందుతూ ఉన్నావు కదా. నీ ధనం ఎక్కడికి పోలేదు, నా వద్ద సురక్షితంగా ఉంది. నీ జీవితం మంచి స్థాయికి చేరుకోబోతుందమ్మా. నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డల భవిష్యత్తు ఉండ ఉండబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరగబోతున్నాయి. చివరికి విజయం నీ సొంతమైందమ్మా. నేను ఎప్పుడూ కూడా ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుతూ ఉంటాను. నువ్వు ఎందుకంటే నిరంతరం కూడా నన్ను స్మరిస్తూ ఉన్నావు కదా. నీకు ఎందుకు మంచి చేయను చెప్పు బిడ్డా. నన్ను నమ్ముతూ ఉన్నప్పుడు నీ చేతిని ఎలా విడిచిపెడతాను చెప్పు. సదా నీతోనే ఉంటూ నిన్ను జాగ్రత్తగా నీ చేయి విడిచిపెట్టకుండా కాపాడుకుంటూ ఉంటాను. ఇప్పటి వరకు కూడా ఓర్పుగా ఉన్నావు కదా. ఇక నుంచి కూడా నువ్వు ఎంత మంచి స్థాయిలో ఉన్నా కూడా ఓర్పుగానే అనుభవ అనుభవంగానే ఉండమ్మా.
అప్పుడే నీ గొప్పతనం ఏమిటో అందరికీ తెలుస్తుంది. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నాది. నీది నీకు ఎప్పుడూ కూడా తోడుగా, అండగా, రక్షణగా, ఒక గొప్ప రక్షణ కవచంగా మారి నీకు తోడుగా నీడగా నీ బాబా ఎప్పుడూ కూడా ఉంటానని మర్చిపోవద్దు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.